కళకు భాష, ప్రాంతీయ భేదం లేదని, తెలుగు సినిమా ఆస్కార్ స్థాయికి వెళ్లిందని నందమూరి బాలకృష్ణ అన్నారు. తెలుగువారి సత్తా ఏంటో సినిమా రంగం ద్వారా చూపించుకోగలుగుతున్నామని వ్యాఖ్యానించారు. భారతీయ చిత్ర పరిశ్రమలో యాభై ఏళ్లు హీరోగా కొనసాగుతున్న నందమూరి బాలకృష్ణను వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ సర్టిఫికేట్ను ప్రదానం చేసి సత్కరించింది. ఈ వేడుకకు కేంద్ర మంత్రి బండి సంజయ్, ఏపీ మంత్రి నారా లోకేష్, సహజ నటి జయసుధ ముఖ్య అతిథులుగా హాజరు కాగా పలువురు సినీ ప్రముఖులు, దర్శకులు, నటీనటులు, నందమూరి కుటుంబ సభ్యులు హాజరై బాలకృష్ణతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. బాలకృష్ణలోని మానవత్వానికి నిదర్శనం బసవతారకం ఆసుపత్రి అని నారా లోకేష్ ప్రశంసించారు. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డు దక్కడం తెలుగు జాతికి గర్వకారణమని లోకేష్ కొనియాడారు. బాలకృష్ణ ముక్కుసూటిగా వ్యవహరించే వ్యక్తి అని, ఆవేశం, ఆక్రోశం, ఆనందం వచ్చినా జై బాలయ్య అంటే సరిపోతుందని బండి సంజయ్ అన్నారు.
తాతమ్మ కళ్ళ నుంచి మంగమ్మ గారి మనవడి వరకు, సమరసింహారెడ్డి నుంచి డాకు మహారాజ్ వరకు, నెక్స్ట్ అఖండ టూ కూడా వచ్చిందని చెప్పి చెప్పారు. చాలా సంతోషం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక మంది అభిమానులను తయారు చేసుకున్నటువంటి ఒక మంచి మహానటుడు బాలకృష్ణ గారు. తాతమ్మ కళ్ళ మూవీ మొదటి సినిమా రోజే దానిలో హీరోయిన్ గా నడిచినటువంటి భానుమతి గారు అన్నారట, నిజంగా బాలకృష్ణ గారు భవిష్యత్తులో మంచి నటుడవుతాడు, చాలా సక్సెస్ అవుతాడని చెప్పి వారు ఏ ముహూర్తాన్ని అన్నారో అది ఈరోజు నిజమై ఈరోజు అందరి యొక్క మన్ననలు పొందినటువంటి ఒక గొప్ప వ్యక్తి బాలకృష్ణ గారు. వాళ్ళ బసవతారకం హాస్పిటల్లో ఒక క్యాన్సర్ పేషెంట్ అడ్మిట్ ఏంటంటే ఒక భరోసా, ఒక ధైర్యం, ఒక విశ్వాసం వాళ్ళందరూ కూడా సేవ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఒక చరిత్ర రాయాలన్నా, అది మళ్ళీ తిరిగి రాయాలన్నా అది కేవలం ఒక బాలయ్యబాబు గారితోనే సాధ్యం. అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఒక ప్రత్యేక స్థానం సాధించుకున్న వ్యక్తి బాలయ్యబాబు గారు. ఒక మాస్ మహారాజా అన్న పదాన్ని తిరిగి రాసిన వ్యక్తి మన బాలయ్యబాబు గారు. మన మాస్ మహారాజాకు మటుకు డైహార్డ్ ఫ్యాన్స్ అనేవారు ఉంటారు. అందరికీ వయసు పెరుగుతుంది, కానీ బాలయ్యబాబు గారు మటుకు ఎప్పుడు ఒక యంగ్స్టర్ గానే ఉంటారు. ఆయన సీక్రెట్ ఏంటో ఇప్పుడు కూడా నేను తెలుసుకోలేకపోతున్నా. ఆయనకున్నంత ఎనర్జీ మా తరంలో ఎవరికి లేదు. మైథాలజీ కానీ, ఫోక్లోర్ కానివ్వండి, హిస్టారికల్ కానివ్వండి, devotional, socio fantasy, biopic, science fiction, ఏ పాత్ర వహించినా కూడా మన బాలయ్యబాబు గారు దానికి జస్టిస్ చేస్తాం జరిగింది. ప్రొడ్యూసర్ కానివ్వండి, ఒక డైరెక్టర్ కి ఒక డ్రీమ్ యాక్టర్ బాలయ్యబాబు గారు, ఒక బోలా శంకరుడు, మనసులో ఏమున్నా ముఖమైన సూటిగా చెప్పే వ్యక్తి. అందుకే సినిమా ఇండస్ట్రీ మొత్తం ఆయనతో నిలబడుతుంది. బాలయ్యబాబు అనే వ్యక్తి ట్రూలీ అన్స్టాపబుల్. అందుకే ఈరోజు World Book of Records U K award ఇస్తాం తెలుగు ఇండస్ట్రీకి గర్వకారణం.
ముందుగా నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు, విశ్వానికి విశ్వ నటన ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నా గురువు, నా తండ్రి నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి, అలాగే మా తల్లి గారైన బసవరామ తారకం గారికి ముందుగా నాకు జన్మనిచ్చినందుకు వాళ్ళకి నాకు నా ఘనమైన నివాళులు అర్పించుకుంటూ, ఇంత పెద్ద కుటుంబం నాది. ఈ యాభై సంవత్సరాలు పడి యాభై ఒకటో సంవత్సరాలకు అడుగు పెట్టాను. నాకు ఈ అంకెలంటే నాకు చాలా భయం. ఇప్పుడు నన్ను ఎన్ని సినిమాలు చేశారని అడగండి, అది అదొకటి తప్పితే సరే మిగతా నా రికార్డులు ఏ సినిమా ఎన్ని రోజులు ఆడింది అని అడిగితే నేను నాకు గుర్తుండవు. వయసు విషయం వచ్చినప్పుడు కూడా నా మనవాళ్ళతో ఎప్పుడు గొడవ జరుగుతుంటుంది నాకు. వాళ్ళు నన్ను బాలా అని పిలుస్తారు తప్పితే నన్ను తాత అని పిలిచే తాట ఉలుస్తాను అన్నది. కళతో అభినయించేది కళ, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ. అదే దారిలో నేను వెళ్తుంటాను. ఇవాళ ఇవాళ తెలుగు సినిమా ఇవాళ పాన్ ఇండియా ఇవాళ ఆస్కర్లు పొందే స్థాయికి ఎదిగిందంటే ఇవాళ మన సత్తా ఏంటో ఇవాళ మన సినిమా రంగం ద్వారా చూపించుకోగలుగుతున్నాం మన తెలుగు వాళ్ళంతా. మనమంతా కొంచెం కూడా గర్వించ తగ్గ విషయం.